బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం చాలా గుడ్ న్యూస్ అండి. Wodizz Lifestyle వాళ్ళు మనకు కోట్ సెట్ లో, అది కూడా పార్టీ వేర్ లో, లైట్ వెయిట్ లో మంచి డిస్కౌంట్ రేట్ తోనైతే చాలా వెరైటీస్ వచ్చాయండి. అవి కూడా చాలా తక్కువ రేట్ లోనే, డైరెక్ట్ ఇది ఫ్యాక్టరీ నుంచి కాబట్టి మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే వెరైటీస్ మిస్ అవుతారు కాబట్టి. మళ్ళీ Wodizz Lifestyle గురించి ఏంటో మీకు తెలియాలి కాబట్టి. చూసారుగా మనకు కోట్ సెట్లలో అయితే చాలా వెరైటీస్ వచ్చాయండి. అది కూడా ప్యూర్ సిల్క్ లో, క్రేప్ లో మనకు సిల్క్ అయితే వచ్చేసింది. సిల్క్ అంటే తెలియని వారు ఎవరు ఉంటారండి, చాలా సాఫ్ట్ గా ఉంటది. దానికి తగ్గట్టు మనకు ఇందులో లైనింగ్ కూడా చూసారుగా, మల్ కాటన్ లైనింగ్ అయితే ఫుల్ ప్రొవైడ్ అయి ఉందండి. క్లాత్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. చూసారుగా ఎంత బాగుందంటే క్లాత్ అంత బాగుంది. మనకు ఐరన్ అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. డిజిటల్ ప్రింట్ మీరు ఎలానైనా వాష్ చేసుకోవచ్చు. ఇక నెక్ గురించి చెప్తే చూసారుగా, రౌండ్ నెక్ మీద అయితే మనకు వెరైటీస్ వచ్చాయండి. చూసారుగా మనకి ఇందులో లైట్ డార్క్ డస్టీ కలర్స్ అయితే చాలా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకు ఫిగర్ లో కూడా చాలా మందికి ఇష్టంగా ఉంటుంది. అది కూడా మనకు కాట్ సెట్లలో, అది కూడా క్రేప్ మీద ప్యూర్ సిల్క్ మీద మనకు వచ్చేసింది అనుకో, ఇంకెవ్వరికి నచ్చదండి. అది కూడా ప్లాజో ప్యాంట్ లో మంచి ఫిగర్ మీద అయితే వచ్చేసింది. కలర్ అయితే మనకు డబుల్ కలర్ షేడ్ లో వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే దీని నెక్ డిఫరెంట్ అండి. ఫస్ట్ మీరు చూసింది ఏంటి రౌండ్, ఇప్పుడు చూసింది ఏంటి స్క్వేర్. స్క్వేర్ లో కూడా చూసారుగా మంచి నెక్ అయితే వచ్చేసింది. నెక్ చాలా డీప్ గా కాకుండా నార్మల్ గా అయితే ఉంటది మనకు. ఇంకోటి ఏంటి నేవీ బ్లూ, అంటే లైట్ డార్క్ డస్టీ. ఇప్పుడు వచ్చేసి మనకు డస్టీ కలర్స్ లో వచ్చినాము. నేవీ బ్లూ లో మంచి ప్రింటెడ్ అయితే వచ్చేసిందండి. ఇందులో ఫిగర్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, మనకు మంచి మంచి డిజైన్స్ అయితే సన్న సన్న డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక దీని నెక్ గురించి చెప్పుకుంటే మనకు వి నెక్ టైప్ అయితే వచ్చేసింది, అంటే పాన్ నెక్ కూడా అనుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రే కలర్. గ్రే కలర్ లో కూడా మనకైతే ఫిగర్ అయితే వచ్చేసిందండి. చూసారుగా ఫిగర్ లోనైతే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవే కాదండి, మా దగ్గరనైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ మీరు ఫ్యాక్టరీ ధరలో కొనుక్కోవాలి, మీరు డబల్ మార్జిన్ లో సేల్ చేసుకోవాలి, చాలా లైట్ వెయిట్ ఉండాలి, 100% గ్యారంటీ ఉండాలి అనుకునే వాళ్ళకు మాత్రం బిజినెస్ చేసేవాళ్ళు, కొంతమంది బిజినెస్ చేసేవాళ్ళు బ్రాండ్ లో బిజినెస్ చేస్తారు, వాళ్ళ గురించి అయితే ఈ వీడియో చాలా కంపల్సరీ మీకు యూజ్ అవుతుందండి. బ్రాండ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇవైతే కంపల్సరీ. ఇంకోటి ఏంటి, మీకు నమ్మకం ఏంటి, మేము ఎలా తీసుకోవాలి, మీకు బడ్జెట్ అనేసి మీకు అనుకోవచ్చు. కరెక్ట్ అండి. ఒక 6 పీసెస్ ఎందుకు మీకు 6 పీసెస్ అని చెప్తున్నాను తెలుసా? ఒకసారి మా క్వాలిటీ, మా ఫినిషింగ్ చెక్ చేయడానికి మీరు ఒక 6 పీసెస్ కూడా మీరు మీ ఇష్టం వచ్చిన సైజులో తీసుకోవచ్చు. ప్రతి వారు బిజినెస్ చేసే వాళ్ళకి ఒకటి ఐడియా ఉంటుంది, కొంబో తీసుకుంటే మాకు సేల్ అవ్వట్లేవు, కొన్ని ఉండిపోతున్నాయి అనేసి. మా దగ్గర కొంబో తీసుకోవాలని అవసరం లేదండి. సైజెస్ వచ్చేసి మాత్రం ఎస్ నుంచి 3XL వరకు సైజెస్ అయితే అన్ని అవైలబుల్ లో ఉంటాయి. బట్ మీరు అవన్నీ తీసుకోవాలని ఏం లేదు, మీకు నచ్చిన సైజులో మీరు తీసుకోవచ్చు. అంటే మీ సైడ్ మీకు ఏ సైజెస్ ఎక్కువ సేల్ అవుతాయి, ఎల్, XL, XXL, 3XL, S, M, అలా డిఫరెంట్ సైజులో మీరు డిఫరెంట్ గా ఎన్నైనా తీసుకోవచ్చు. అలాంటి వెరైటీస్ ఎవరిస్తారండి? సూరత్ లోనే ఫస్ట్ టైం ఎవరన్నా ఇచ్చారంటే అది Wodizz Lifestyle వాళ్ళు మాత్రమే. మరి ఇలాంటి అవకాశాలను ఏం మాత్రం మిస్ కాకుండా, ఇలాంటి వెరైటీస్ ఏ మాత్రం మిస్ కాకుండా మీరు మంచి బిజినెస్ డబుల్ మార్జిన్ లో సేల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు వెనకకుండా ఉండకండి. ఫటాఫట్ కాల్ చేసుకొని కేవలం నేను ఒక 6 పీసులే చెప్పాను. 6 పీసులే మీరు పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీ గురించి నెక్స్ట్ టైమే మాకు బల్క్‌లో ఆర్డర్ ఇవ్వండి. ఇంకోటేంటి, ఆ 6 పీసెస్ కూడా మీరు సీఓడీలో కొనుక్కోవచ్చు. అవునండి. ఆ 6 పీసెస్ కూడా మీరు సీఓడీలో, సీఓడీ అంటే ఏదో 50%, 30% కాదండి. కేవలం 10% సీఓడీలో ఇవన్నీ మీరు ఇంట్లో కూర్చొని తెప్పించుకోవచ్చు. ఒకవేళ సూరత్‌కి రావాలనుకున్నా కంపల్సరీ రండి. కిందున్న నెంబర్‌లకు కాల్ చేసి. ఎందుకంటే ఇక్కడ పికప్ అండ్ డ్రాప్ కూడా ఉంది కాబట్టి. మరి ఇక ఆలస్యం చేయకుండా ఇన్ని మంచి అవకాశాలు, ఇన్ని మంచి వెరైటీసు, ఇంత తక్కువ ధరలో డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మీకు నచ్చిన సైజులో తీసుకోవడానికి ఎవరు ఇస్తారండి? Wodizz Lifestyle వాళ్ళు ఇస్తున్నారు. మళ్ళీ ఇలాంటి అవకాశాన్ని మాత్రం ఏ మాత్రం వదులుకోకుండా ఫటాఫట్ కింద నెంబర్లకు కాల్ చేసుకొని ఫోటోస్ కావాలన్నా, వీడియోస్ కావాలన్నా చెప్పండి. మేము మీకు ఫోటోస్ అంటే ఫోటోస్, వీడియో కాల్ కావాలనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైతే మా ఛానెల్ చూస్తున్నారో వాళ్ళు మాత్రం ఒకసారి మా ఛానెల్‌ని లైక్ చేసి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ఏ మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కనిపిస్తాను. అంతవరకు సెలవు.